అమ్మవారి యొక్క 441వ నామం కౌల మార్గ తత్పర సేవితాయై నమః. కౌల మార్గం అంటే కౌల మార్గమును తత్పర అనుసరించే వారిచే, సేవిత అంటే సేవింపబడినది అని అర్థం. వెన్నెముకలోని కులపథం ఒక్కటే అయినా దాన్ని అనుసరించే విధానంలో రెండు పద్ధతులున్నాయి. ఏమిటవి? ఒకటి కౌలాచారము, రెండు సమయాచారం. కౌలాచారంలో మూలాధారం వద్ద ఉండే కులకుండానికి ప్రాధాన్యం ఉంటుంది. ఈ కులకుండాన్నే అమ్మవారి ఆలయంగాను అంటే నిలయంగాను భావించి భౌతికమైన ఎన్నో విధములైన ఆరాధనా విధానాలతో ఈ కౌలాచారులు అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఈ ఆరాధనలో కొన్ని వామాచార పద్ధతులు కూడా కలుస్తాయి. అందువల్ల ఈ పద్ధతుల్లో ఆరాధన సమయాచారులకు నచ్చదు. ఈ పద్ధతిని సమయాచారులు వేదబాహ్యమైనదిగా చెప్తారు. అయినా వంశపారంపర్యంగా వస్తున్న ఆచారం అని చెప్పుకునే వారి చేత ఈ పద్ధతిలో అమ్మవారి ఆరాధన ఇంకా అక్కడక్కడ కొనసాగుతూనే ఉంది. ఆరాధనలను అనుసరించే పద్ధతులను పట్టించుకోకుండా అమ్మవారిపైన గల వారి భక్తిని, వారి ధ్యేయాన్ని, లక్ష్యాన్ని పరిగణించి ఈ మార్గాన్ని విమర్శించకుండా ఉండేవారు కూడా ఉంటారు. అంటే కౌల మార్గమును అనుసరించి వారిచే సేవింపబడినది అని నామానికి అర్థం. ఎవరు ఏ మార్గంలో సేవించినా అమ్మవారు అనుగ్రహిస్తుంది. 442వ నామం కుమార గణనాథాంబాయై నమః. కుమారస్వామికి, కుమార అంటే కుమారస్వామికి, గణనాథ అంటే గణపతికి, అంబ అంటే తల్లి అయినది. కుమారస్వామి వినాయకులకు తల్లి కుమార గణనాథాంబాయై నమః. అమ్మవారికి ఇద్దరు కొడుకులు. ఎవరు? ఒకటి గణనాథుడు, రెండు కుమారస్వామి కదా. మూలాధారం వద్ద ఉండేది గణపతి, అక్షరగణాలకు అధిపతి. లోపల నుంచి వచ్చే నాదానికి గొంతులో అడ్డు తగిలితే కాని హల్లులు ఉచ్చరింపబడవు. అందుకని హల్లులను మంత్రశాస్త్రంలో విఘ్నములు అంటారు. ఈ హల్లులు అనే విఘ్నాలకు అధిపతి గనుక గణపతిని విఘ్నేశ్వరుడు అన్నారు. అక్షరంలో రెండు భాగాలుంటాయి. ఒకటి అచ్చుకు సంబంధించిన భాగం, రెండు హల్లులకు సంబంధించిన భాగం. అచ్చు భాగం అక్షరానికి ప్రాణాన్ని, హల్లు భాగమేమో దేహాన్ని సూచిస్తాయి. ఈ రెండు భాగాలు వరుసగా అయ్యవారు అమ్మవారికి సంబంధించినవి. అందుకని అచ్చులు శివ సంబంధమైనవి అయితే హల్లులేమో పార్వతికి సంబంధించినవి.
పార్వతితో భౌతిక సంబంధం లేకుండా శివుని యొక్క వీర్యంతో జన్మించిన వాడే కుమారస్వామి. అందుకని కుమారస్వామిని ఎక్కువగా శివునికి సంబంధించిన పుత్రుడిగా చెప్పుకోవచ్చు. అలాగే శివుడితో భౌతిక సంబంధం లేకుండా పార్వతి తన నలుగుపిండితో ఏర్పరిచిన బాలుడే గణేశుడు. అందుకని గణపతిని ఎక్కువగా పార్వతికి సంబంధించిన పుత్రుడిగా చెప్పుకోవచ్చు. అందుకే ఈ ఇద్దరిని వరుసగా అక్షరంలో ఉండే అచ్చు హల్లు భాగాలకు సంబంధించిన వారిగా సమన్వయం పరుచుకోవాలి. ఈ ఇద్దరికీ సంబంధించిన యంత్రాలు కూడా మనకి మన ముగ్గులో కూడా చూపిస్తారు. అటు ఇటు ట్రయాంగిల్ అటు పైకి, ఒక ట్రయాంగిల్కి కిందకి అన్నమాట. ఈ విధంగా కూడా మనకి యంత్రంలో కుమారస్వామి యంత్రాన్ని, అటు గణపతి యంత్రాన్ని కూడా మనం ముగ్గుల్లో కూడా వేసుకుంటూ ఆనందిస్తూ ఉంటాం. అంటే అక్షరంలోని అచ్చు భాగాన్ని సూచించే కుమారస్వామికి, హల్లు భాగాన్ని సూచించే గణపతికి తల్లి అయిన వాగ్దేవతా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. 443వ నామం తుష్ట్యై నమః. తుష్టి అంటే తృప్తి, సంతోషముల రూపము. యా దేవీ సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రతి వ్యక్తి సుఖమయ జీవితాన్ని గడపాలంటే అన్నింటికన్నా కావాల్సింది ఏమిటి? తుష్టి అంటే తృప్తి, సంతుష్టి అంటే సంతృప్తి. ఎన్ని రకాల సదుపాయాలు, సామగ్రి, ఆస్తులు, అధికారాలు, ఆభరణాలు, ఆధునికమైన సౌకర్యాలు ఉన్నా తృప్తి అనేది లేనివాడికి సుఖమేముంటుంది? మొహం లేవదు. ముఖాన దరిద్రుడు అనే బోర్డు కట్టినట్టే ఉంటాడు. ఇవన్నీ ఉన్నా కూడా ఏమిట్రా అన్నీ ఉన్నా అలా ఉండి సస్తావేమిట్రా అంటాను చూడు కొందరిని. చాలామంది కనపడుతుంటారు మనకి ఇలాంటి వాళ్ళు. ముఖంలోనూ జీవితంలోనూ కూడా సుఖ సంతోషాలు ఉండవు. కాబట్టి ప్రతి వ్యక్తికి ముందు ఉండాల్సింది తృప్తి. యదృచ్ఛాలాభ సంతుష్టో అన్నాడు గీతాచార్యుడు. ముందు వచ్చిన దానికి తృప్తి పడితే రావలసినవి, అవసరం ఉండేవి తర్వాత వస్తాయి. అవి రావలసిన కాలం రాకుండానే రాలేదనుకోవడం వల్ల అసంతృప్తి చోటు చేసుకుంటుంది, అవునా? అలాగే దేవుని గడియారం ఎప్పుడూ ఆలస్యంగానే వేగంగానే తిరగదు. మన గడియారాలు త్వరగా కానీ ఆలస్యంగా కానీ తిరుగుతూ ఉంటాయి. మనం కూడా మార్చుకుంటూ ఉంటాం కదా టైమింగ్స్ని మనకు అనుకూలంగా. దేవుని యొక్క గడియారం ఎప్పుడూ ఆలస్యంగాని వేగంగాని తిరగదు. మన గడియారాలే త్వరగా కానీ ఆలస్యంగా కానీ తిరుగుతూ ఉంటాయి. God's watch is never late or fast, but our Watches are sometimes fast or sometimes slow. అంటే ఏమిటి? మనకు ప్రమోషన్ రావడం విషయంలో దేవుని గడియారం స్లో అని, రిటైర్మెంట్ రావడం విషయంలో దేవుని గడియారం ఫాస్ట్ అని అనిపిస్తుంది మనకు చాలా సాధారణంగా కదా. అమ్మవారు ముందుగా తృప్తిని కలిగి ఉండేటట్లుగాను, ఆ విధంగా కలిగి ఉండడం నచ్చేట్లుగాను భక్తులను అనుగ్రహిస్తుంది. అంటే ఏంటంటే దీనికి సూక్ష్మంగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే నాన్న, జీవులలోని సంతృప్తి స్వరూపం. తుష్టి అంటే జీవులలోని సంతుష్టి స్వరూపం. ఆ దేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత, పుష్టి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఇక 444వ నామం కూడా ఇదే చెప్తోంది. పుష్టి పుష్ట్యై నమః. పుష్టి అంటే సమృద్ధి స్వరూపము, పుష్టి అంటే పోషణకు సంబంధించింది. ఇంతకుముందు నామం తుష్టి మానసికంగా ఉండాల్సిన సంతృప్తిని గురించి సూచిస్తే, ఈ నామం శారీరకమైన సమృద్ధిని సూచిస్తుంది. ఈ రెంటి రూపంలో అమ్మవారు ప్రతి జీవిలోనూ ఉంటుంది. మానసిక తృప్తి, శారీరక పుష్టి కలిగిన వారు నిత్య సుఖ సంతోషాలతో ఉంటారన్నమాట. ప్రతి జీవిలోని పుష్టి యొక్క స్వరూపమే అమ్మవారు అని ఈ నామానికి అర్థం.